రెడీనా? హాయ్, హలో, welcome to మన మీడియా. అయితే మనం రంగాపురం అనే గ్రామానికి వచ్చాము. ఇక్కడ ఒక రైతు గత ఇరవై సంవత్సరాలుగా వ్యవసాయాన్ని నమ్ముకొని తన జీవితాన్ని కొనసాగి ఇప్పుడు ఆయన జీవితం ఎలా ఉందో ఒకసారి ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. ఆ రైతు ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేయడానికి గల కారణం ఏంటో, ఆ రైతు ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి పథకం అందుతుందో లేదో ఆయన మాటల్లోనే మనం ఒకసారి తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ కనపడుతున్నారు కదా, ఈయనే మన ఆదర్శ రైతు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈయన వ్యవసాయాన్ని నమ్ముకొని వ్యవసాయం చేస్తున్నారు. ఈయన జీవనం ఎలా ఉందో ఒక్కసారి ఈయన మాటల్లో విందాం. నమస్తే సార్.
అన్న సారణ బాబు.
సరే బాబాయ్, మీ పేరేంటి?
సుబ్బయ్య బాబు.
సరే బాబాయ్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నా చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నా బాబు.
మీరు చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, మీకు ఎప్పుడైనా కష్టం అనిపించిందా?
మాకు ఈ నేల కన్న తల్లితో సమానం బాబు. మేము ఈ నేలలో ఎలాంటి విత్తనాలు వేసినా కూడా ఆ తల్లి కాదనకుండా బంగాళాన్ని పండిస్తాను బాబు.
ఓకే బాబాయ్, మీకు ప్రభుత్వం నుంచి అన్ని పథకాలు అందుతున్నాయా? అంటే ఇప్పుడు మీరు ఈ పొలం పెట్టారు, దీనికి ఎంత మందు వేయాలి, ఎన్ని నీళ్లు కట్టాలి, ఎంత ఎరువు వేయాలి, ఏ టైంలో ఎలాంటి పంట వేయాలి అనే విషయాన్ని మీకు అధికారులు వచ్చేమన్నా తెలియజేస్తున్నారా?
ఆ, చేస్తాను బాబు.
సరే బాబాయ్, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు సంతోషంగా ఉన్నారా?
ఆ, ఉన్నాం బాబు.
చూశారు కదా, ఈ ప్రభుత్వంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారు.
లేదు సార్. ఈ ప్రభుత్వంలోనే కాదు, ఏ ప్రభుత్వంలోనూ రైతులు సంతోషంగా లేరు సార్.
అదేంటి సార్, ఈ ప్రభుత్వంలో అన్ని పథకాలు అందుతున్నాయని చెప్పారు కదా?
ఎప్పుడో ఆరు నెలలకి సంవత్సరానికి ఇచ్చే పథకాలు కాదు సార్ రైతుల కన్నీళ్ళు తుడిచేది. విత్తు నాటినప్పుడు భయం, ఈ పశువులు ఎక్కడ నాశనం చేస్తాయని. పంట చేతికొచ్చాక భయం, దళారులు ధరలు తగ్గించి ఎక్కడ తీసుకెళ్తారో అని. ప్రభుత్వం ఎందుకని పండించేవాడికి రేటు కట్టనివ్వట్లేదు. కష్టం ఒకటిది, ఫలితం ఇంకొకటిదా?
అదేంటి సార్ అలా అంటారు? ఈ ప్రభుత్వంలో డెవలప్మెంట్ బాగానే జరిగింది కదా.
అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలన్నీ డెవలప్ చేసాం డెవలప్ చేసామంటున్నాయి. డెవలప్మెంట్ అంటే నాలుగు రోడ్లు వేసి ఆరు పథకాలు పెట్టి రెండు కంపెనీలు పెడితే డెవలప్మెంట్ కాదు సార్. రైతుల ఆత్మహత్యలు తగ్గించడం డెవలప్మెంట్, నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం డెవలప్మెంట్, స్త్రీలకు భద్రత కల్పించడం డెవలప్మెంట్. ఇవన్నీ వదిలేసి పార్టీలు పెట్టాం, పథకాలు పెట్టామంటే ఎలా? ప్రజలను పాలించే ప్రతి నాయకుడు ధనవంతుడు కావచ్చు, కాకపోవచ్చు. కానీ మట్టిని సాగు చేసే ప్రతి రైతు పేదవాడుగానే బతుకుతున్నాడు సార్. నేల నమ్ముకున్నవాడు ఎదుగుతుంటే నేలను నమ్ముకున్నవాడు నేలలోనే కలిసిపోతున్నాడు సార్. ఒక రైతు ట్రాక్టర్ కొనడానికో, బోర్ వేయించడానికో బ్యాంకుకి లోన్ కోసం వెళ్తే ఇంటి పేపర్లు తీసుకోరా, పొలం పేపర్లు తీసుకోరా, నాలుగు రోజుల తర్వాత రా, అధికారి దగ్గర సంతకం పెట్టుకోరా అని సోది మాటలు చెప్పి, అదే ఒక బిజినెస్ మ్యాన్ లోన్ కోసం వస్తే సార్ కాఫీ కావాలా, కూల్ డ్రింక్ కావాలా, ఎంత లోన్ కావాలి అని రెండు నిమిషాల్లో లోన్ శాంక్షన్ చేస్తున్నారు సార్. ఆ లోన్ వాడు తిరిగి కట్టొచ్చు, పారిపోవచ్చు. కానీ రైతు మాత్రం ఆ లోన్ తిరిగి కట్టేంత వరకు కంటి మీద కునుకుండదు సార్. అలాంటి రైతులకు లోన్ ఇవ్వడానికి ఆలోచిస్తుంది గవర్నమెంట్.
రైతుల మీద సినిమాలు తీసి వందల కోట్లు సంపాదిస్తున్నారు, కానీ రైతు కష్టాల్లో ఉంటే ఏ ఒక్కరైనా వచ్చి ఆదుకుంటున్నారా?
అదేంటి సార్, రైతులు ఆత్మహత్య చేసుకుంటే వారి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుంది కదా?
అదే ప్రభుత్వం ఆ రైతును ఆత్మహత్య చేసుకోకుండా ఆదుకుంటే ఆ రైతు మరో ఇరవై సంవత్సరాలు వ్యవసాయం చేసి రెండు వందల కుటుంబాలకు తిండి పెట్టగలరు సార్. పండించేవాడే లేకపోతే పాలించేవాడు ఎక్కడి నుంచి వస్తాడు సార్? వ్యవసాయంలోనే సాయం ఉంది, అగ్రికల్చర్లోనే కల్చర్ ఉందని చెప్పడం కాదు సార్. రా వచ్చి నువ్వు ఒకసారి వ్యవసాయం చేసి చూడు, ఎంత కష్టమో నీకే తెలుస్తుంది.
ఇందులో గొప్ప ఏముంది సార్? వ్యవసాయం చేయడం మీ పని, యాంకరింగ్ చేయడం మా పని, ఎవరి పని వాళ్ళ గొప్ప. అందరం చేసే డబ్బుల కోసమే కదా.
ఒక బిజినెస్ మ్యాన్ ఈ వ్యాపారంలో నష్టం వస్తే మరో వ్యాపారం చేస్తాడు. ఒక ఉద్యోగి ఈ కంపెనీలో తక్కువ శాలరీ ఇస్తే మరో కంపెనీలోకి వెళ్ళి చేస్తాడు. కానీ ఒక్క రైతు మాత్రమే సార్ నష్టం వచ్చినా లాభం వచ్చినా వ్యవసాయాన్ని వదలడు. రైతులు గొప్పే సార్. సార్, ఇప్పుడు మీ టీవీ ఛానల్ నడపకపోతే దేశానికి లాస్ ఏమైనా ఉంటుందా?
లాసా? లాస్ ఏముండదు సార్.
అదే ఒక రైతు వ్యవసాయం చేయడం ఆపేస్తే ప్రపంచమే ఆకలితో అలమటిస్తుంది సార్. రైతులు గొప్పే సార్.
మీ ప్రాబ్లమ్స్ బాగానే చెప్పారు. మీరు ఈ ఇంటర్వ్యూ ద్వారా ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ ప్రపంచంలో గాలి, నీరు, నిప్పు, నింగి, నేల ఇవి పంచభూతాలు ఒక సొంతం కాదు. వచ్చినమా వాడుకున్నామా పోయినమా అన్నట్టుండాలి. ఇది నాది, నా కొడుకు కావాలి, నా మనవడు కావాలంటే అవతల పరిస్థితి ఏంటి? పది ఎకరాలు ఉన్నోడు పాతిక ఎకరాలు చేయాలని చూస్తున్నాడు, లేనోడి పరిస్థితి ఏంటి? ఇది మారాలంటే ముందు నువ్వు మారాలి, నువ్వు మారాలి, మనం మారాలి. అప్పుడే రైతులు సంతోషంగా ఉంటారు, సామాన్యుడు సంతోషంగా ఉంటాడు.
రైతంటే రెండు అక్షరాలు మాత్రమే కాదు, కొన్ని కోట్ల మంది ఆకలి తీర్చే ఒక మహాశక్తి. ఒక రైతు కుటుంబం బాధపడుతుందంటే ఆ బాధ ఆ కుటుంబం వరకే పరిమితం కాదు, ప్రపంచమే అంతమైపోవటానికి తొలిమెట్టు. చెప్పులు కుట్టేవాడికి చెప్పులు ఉంటాయా? పండించేవాడికి అన్నం ఉంటుందా? raithe raju అని చెప్పుకునే దేశంలో కనీసం తనని మనిషిలా కూడా చూడరేంటో. రైతు ఐదు వేలు మట్టిలో వెళ్తేనే మన ఐదు వేలు నోట్లోకి వెళ్తాయి. ఈ వీడియో ద్వారా ప్రభుత్వం రైతుల యొక్క ఆవేదనను గుర్తించి వారికి సహాయపూర్వకంగా ఉండాలని మా మనవి. జై జవాన్, జై కిసాన్.